కాకరకాయతో వెల్లుల్లి కారం ఎలా చేసేద్దాం అనేది వీడియోలో చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే దీన్ని నేను ఎలా చేస్తాననేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే, నేను మీ Ramya. Welcome to Telugu home foods. ఈ కాకరకాయ వెల్లుల్లి కారంని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ కాకరకాయలని తీసుకొని వాటిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ పొట్టును పీల్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. డైరెక్ట్గానే ముక్కలు కట్ చేసుకొని స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఆయిల్లోకి ముక్కలన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఈ కాకరకాయలు మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ కాకరకాయ ముక్కలు వేగేలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, సాల్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత జీలకర్రని వేసుకోవాలి. దీన్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఒక 4 నుంచి 5 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని మూతను పెట్టి దీన్ని ఒక పల్స్ వరకు కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి నువ్వుల్ని వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వుల్ని వేయించుకొని ఇందులోకి వేసుకోవాలి. ఈ నువ్వుల ప్లేస్లో మీరు పల్లీలైనా లేదంటే ఎండు కొబ్బరిని వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ మసాలా మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఈ మసాలాకి కారం అనేది ఘాటును చూసి వేసుకోవాలండి. నేను ఘాటున్న కారంని వేస్తున్నాను కాబట్టి 2 టేబుల్ స్పూన్సే వేసాను. అదే కొంచెం ఘాటు తక్కువ ఉంటే మీరు ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇక నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కాకరకాయలు కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, మనకి ఇలా ఉంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉండగానే మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ముక్కల్లో నుంచి ఆయిల్ మొత్తాన్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా కారంని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్నంతా బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే కలుపుకోవాలండి. మనం స్టవ్ని ఆన్లో ఉంచి కలుపుకున్నట్టయితే ఈ కారం అంతా నల్లగా మాడిపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనం బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్ పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.